అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీ పట్టణంలో దీవింపబడదు, పొలములో దీవింపబడదు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటేతులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ మీద హతమగునట్టు చేయును. వారు ఒక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు.
నడిపింపులో నడిపించుకోండి ప్రభా. జ్ఞానం తండ్రి దయపరచండి. జ్ఞానం దయపరచండి.
సాయంకాల వేళలో పీటర్ గారికి, హవీలా గారికి చిన్న నూతనమైనటువంటి వాహనాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మీరు మాకు అనుగ్రహించారు కానీ మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, నిన్ను ప్రేమించిన వారిని, నీ మాటకు లోబడిన వారిని నీ ద్వారా ఇదిగో ప్రభా కలిగినటువంటి ఈ యొక్క వాహనాన్ని బట్టి నీకు పాద సన్నిధికి వస్తున్నాం ప్రభా. బిడ్డ జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేస్తున్నాం. మీ స్తోత్రాలయ్యా, నీ స్తుతులు చెల్లిస్తున్నా. ఇచ్చిన ఈ వాహనాన్ని బట్టి ప్రభు నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాహనాన్ని నడుపుచుండగా కావాల్సిన జ్ఞానాన్ని అనుగ్రహి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకునే వారిగా చేసినందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. దీనిలో ప్రయాణం చేసేటప్పుడు బిడ్డ కావాల్సినటువంటి ఆటంకంగా నడపబడడానికి కావాల్సినటువంటి ప్రభా ఏర్పాటుని ప్రభా అనుగ్రహించమని కూడా అడుగుతున్నాం. సకల తండ్రి ఆశీర్వాదమైన టెక్నికల్ ఇష్యూస్ ప్రభా ఈ వాహనంలో రాకోకుండా మీరే తండ్రి భద్రతను అనుగ్రహించండి, కాపుదలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో క్షేమకరమైన బిడ్డలకు ప్రయాణాలు అనుగ్రహించమని కూడా అడుగుతున్నాం. ఎవరైతే దీన్ని డ్రైవ్ చేస్తున్నారో వారి చుట్టూ నీ బంగారు దూతలను కావలించండి. ఈ వాహనం చుట్టూ కూడా నీ బంగారు దూతలను కావలించుకుని కూడా అడుగుతున్నాం ప్రభా. నీ మహిమార్థమై దీన్ని వాడుకోమని అడుగుతున్నాం ప్రభా. దీన్ని నీ నామం నిమిత్తం ఇది ప్రభా ప్రతిష్ట చేయిస్తున్నా తండ్రి. తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మలో ప్రభా దీనిని ప్రభా నీ యొక్క తండ్రి పరిచర్య నిమిత్తం కూడా వాడబడుటలో కూడా నువ్వు సహాయం చేయండి. వారు దేని విషయంలో వాడాలని ఉద్దేశిస్తున్నారు మా ప్రభా, దాని విషయంలో మీరు వారి వాడబడి మీకు మహిమార్థంగా ఉండుటలో సహాయం చేయండి. మరోసారి తండ్రి పీటర్ గారి కుటుంబాన్ని నీ చేతులకు సమర్పించుకుంటున్నా, వాహనాన్ని నీ చేతులకు సమర్పించుకుంటున్నా. ఈ వాహనం ద్వారా బిడ్డకు కావాల్సినటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించండి, ఆర్థికమైన వనరులు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఈరోజు వాక్యం చూపిస్తాను మర్చిపోకుండా. ఇంకొకటి ఏంటంటే
ఇచ్చేసి
వాక్యం కొరకు ప్రేయర్.
ఏంటి ఏది ఆయిల్?
అంటే ఇదే వెనకాల.
కీర్తనలు 1వ అధ్యాయం 1 నుంచి 6 అన్ని చదువుతారు.
నిలబడండి.
ఫోటో తీయండి ఆయనకి, ఆయనకి కావాల్సిన ఫోటో.
అయ్యో పీటర్ గారు,
EMI.
కూర్చోండి. అదే డోర్ ఏంటి? నేను యోబు గారిని కూర్చోమని.
ఎవరైనా కూర్చుంటారా?
ఆ ఈఎంఐ పార్ట్నర్ ఆయన. ఆయనైతే ఏ గొడవ లేదు, కట్టపని ఎవరేమంటారు.
అదే కూర్చోండి అమ్మగారు.
కనబడు.
యోబు గారు, డేవిడ్ గారు కూర్చోండి.
నేను అమ్మగారే.
కూర్చోమంటున్నారు అయ్యగారు. మీరు వెళ్ళండి.
అమ్మగారే కప్పులే.
అర్థమైపోతాను.
ఓకే.
దుష్టుడు ఆలోచన చెప్పున్నాడు. ఒక